నా ప్రాణం నీవే సఖియా episode 60. Hello friends, story నచ్చితే కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రోహిత్ రూమ్ లోపలికి వచ్చి వెంటనే లోపల నుండి రూమ్ డోర్ లాక్ చేసేస్తాడు. తర్వాత ఇంకా ఎవరైనా ఉన్నారేమో అని నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ వేరొక రూమ్ అలాగే హాల్ మొత్తం చూస్తాడు. ఎక్కడ ఎవరు కనిపించకపోయేసరికి ఇంకా ఆను రూమ్ దగ్గరికి వచ్చి నెమ్మదిగా లోపలికి చూసేసరికి ఆను బెడ్పై కూర్చుని నందు త్వరగా రా అని మత్తు మత్తుగా పిలుస్తూ ఉంటుంది. ఆను నందు అని పిలుస్తుంటే రోహిత్కి ముందు అర్థం కాదు. ఈ అను నందు అని ఎవరిని పిలుస్తుంది అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ప్రేమ్ పూర్తి పేరు ప్రేమ్ నందన్ అని గుర్తుకొచ్చి, అబ్బో మ్యాటర్ చాలా దూరం వెళ్ళింది, నందు అని పిలుస్తున్నావా ఆ ప్రేమ్ని అంటే ఇప్పుడు నేను నీ దగ్గరికి ఆ ప్రేమ్లాగా వచ్చి నేను నా సొంతం చేసుకుంటాను. రేపు మార్నింగ్ లేచిన తర్వాత నీ పక్కన నన్ను చూస్తే నువ్వు తప్పకుండా షాక్ అవుతావు, కానీ ఏమీ చేయలేవు కదా అని రోహిత్ నవ్వుకుంటూ నెమ్మదిగా ఆను రూమ్లోకి వెళ్తాడు. డోర్ దగ్గర ఉన్న రోహిత్ని చూస్తున్న ఆనుకి అప్పటికే తనకి మత్తు ఎక్కడం వల్ల డోర్ దగ్గర ఉంది ప్రేమ్ అని అనుకుంటుంది. నందు ఇంకా ఎంతసేపు, ఎక్కడికి వెళ్ళావు, త్వరగా రా అని చెప్పి ఆను బెడ్ పై నుండి లేచి నుంచుని తన రెండు చేతులని ముందుకి చాపగా, నాకు తెలుసు మత్తులో నీ ముందెవరున్నారో కూడా సరిగ్గా నీకు తెలియదని, ఇది చాలని రోహిత్ అనుకుంటూ ఆను దగ్గరికి అడుగులు వేస్తాడు. ఆను నందు అని ముద్దుగా పిలుస్తుంటే రోహిత్కి కోపంగా అనిపిస్తుంది. కానీ తన కోపాన్ని తగ్గించుకుని నవ్వుతూ ఆను దగ్గరికి వెళ్ళి ఆను అని అంటూ ఆను షోల్డర్పై తన చేతిని వేస్తాడు. ప్రేమ్ తేజ్ దగ్గరికి వెళ్ళి తేజ్ అని గట్టిగా అరుస్తాడు. తేజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే హాల్లోకి వచ్చి చూడగా అక్కడ ప్రేమ్ చాలా కోపంగా కనిపిస్తాడు. ప్రేమ్ ఏమైంది, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని తేజ్ అర్థం కాక అడుగుతుంటే, తేజ్ నాకు ఎక్కువ టైం లేదు, నాకు ఒక విషయం క్లారిటీగా చెప్పు, అను పార్టీలో ఏదైనా డ్రింక్ తీసుకుందా అని ప్రేమ్ సీరియస్గా అడుగుతుంటే, అదేంటి ప్రేమ్ అలా అడుగుతున్నావు, మాతో పాటు పార్టీలో నువ్వు కూడా ఉన్నావు కదా అని అంటాడు. తేజ్ నేను అడుగుతుంది నేను అనుతో పాటు ఉన్నప్పుడు కాదు, నేను స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత అను ఏమైనా డ్రింక్ తీసుకుందా అని ప్రేమ్ ఇంకా కోపంగా అంటుంటే, లేదు ప్రేమ్ తను డ్రింక్ ఏమీ తీసుకోలేదు అని. ఇంతలో అను ఆరెంజ్ జ్యూస్ తాగడం గుర్తుకొచ్చి, డ్రింక్ అయితే ఏమీ తీసుకోలేదు ప్రేమ్, కానీ తను ఆరెంజ్ జ్యూస్ తాగింది అని చెప్పగానే వాట్, ఎవరిచ్చారని ప్రేమ్ కోపంగా అంటుంటే, అది చూడలేదు ప్రేమ్, పార్టీలో కామన్గా సర్వ్ చేస్తూ ఉంటారు కదా, అలాగే ఒక పర్సన్ వస్తే ఆనుని అడిగితే జ్యూస్ తాగుతానని చెప్పింది. నేను కూడా జ్యూస్ తీసుకున్నానని చెప్పగానే తేజ్ పార్టీలో ఏదో జరిగింది, నేను చెప్తున్నాను కదా ఆనుని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారు అని. ఇందాక తను ఫుడ్ తినేటప్పుడు కూడా ఎవరికీ తెలియకుండా తన ప్లేట్లో ఏదో మిక్స్ చేసిన స్వీట్ అనేది పెట్టాడు. నేను వెంటనే అలర్ట్ అయ్యాను కాబట్టి అను ఆ స్వీట్ తినకుండా ఆపగలిగాను. కానీ ఇప్పుడు అను బిహేవియర్ ఎలా ఉందో నీకు తెలుసా? తను చాలా మత్తుగా మాట్లాడుతుంది. పైగా తన మైండ్ కూడా ఇప్పుడు కరెక్ట్గా లేదు. అది నీకెలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు తేజ్. మొత్తానికి అను వెనకాల ఏదో జరుగుతుంది. ఎవరో అనుని అబ్జర్వ్ చేస్తున్నారు. వాడెవడో తెలియాలి, నా చేతిలో చచ్చాడే అని ప్రేమ్ కోపంగా అంటుంటే తేజ్కి భయంగా అనిపిస్తుంది. అంటే ఇదంతా ఆ రోహిత్ చేశాడా? అనవసరంగా ప్రేమ్కి వాడి గురించి చెప్పకుండా దాచాను. వాడు ఇంత దూరం వెళ్తాడని అనుకోలేదు అని తేజ్ మనసులో అనుకుంటూ ప్రేమ్ అని చిన్నగా పిలవగానే ప్రేమ్ తేజ్ వైపు చూస్తాడు. ప్రేమ్, నన్ను క్షమించు, నీ కోపం వస్తే ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే నీ దగ్గర ఒక విషయం దాచాను. ఇందాక నువ్వు రూమ్లో నుండి బయటకు వెళ్ళినప్పుడు రూమ్లోకి వచ్చి అనుని చూసింది ఆ రోహిత్ అని చెప్పగానే ప్రేమ్ వెంటనే కోపంగా తేజ్ చెంపపై గట్టిగా కొడతాడు. వెంటనే తేజ్ కాలర్ పట్టుకుని, నీకు బుద్ధుందా? నిన్ను ఎంత నమ్ముతానో నీకు తెలుసు కదా, అయినా నా దగ్గర నిజం దాస్తావా అని. ఇంతలో ప్రేమ్కి ఏదో గుర్తుకొచ్చినట్టు, అంటే ఇందాక వాడు మా రూమ్లోకి వచ్చాడు అంటే ఇప్పుడు కూడా తప్పకుండా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అనవసరంగా నీ వల్ల అనుని నేను ఒంటరిగా వదిలేసి వచ్చాను. ఈ విషయం నువ్వు ఇందాకే పార్టీలో చెప్తే ఇంత దూరం వచ్చేది కాదు. అప్పుడే వాడిని పట్టుకునేవాడిని. ఇలా అనుని రూమ్లో ఒంటరిగా వదిలేసి వచ్చేవాడిని కాదు. నీ పని తర్వాత చెప్తానని ప్రేమ్ కోపంగా తేజ్ని వదిలేసి స్పీడ్గా రూమ్లో నుండి బయటకు వస్తాడు. తేజ్కి కూడా ప్రేమ్ మాటలు చాలా భయంగా అనిపిస్తుంది. లేదు, ఏం జరగకూడదు, అనుకేదైనా జరిగితే ప్రేమ్ కోపాన్ని నేను భరించలేను, లైఫ్ లాంగ్ నాతో మాట్లాడడు అని తేజ్ భయంగా అనుకుంటూ ప్రేమ్ వెనకాల స్పీడ్గా వస్తాడు. ప్రేమ్ రూమ్ దగ్గరకొచ్చి డోర్ ఓపెన్ చేయబోతుండగా డోర్ అనేది ఓపెన్ అవ్వదు. వెంటనే తేజ్ వెనక నుండి వచ్చి, ఏమైంది ప్రేమ్, డోర్ ఓపెన్ చెయ్యి అని అంటుంటే ఆ రాస్కెల్ లోపల నుండి లాక్ చేశాడు. ఈ విషయం ముందే తెలిస్తే అసలు అనుని ఈ పరిస్థితుల్లో ఒంటరిగా వదిలేసి వచ్చేవాడిని కాదు తేజ్, నిన్ను అస్సలు క్షమించను అని ప్రేమ్ కోపంగా అంటూ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు.
తేజ్ కూడా ప్రేమ్కి హెల్ప్ చేస్తాడు. నన్ను క్షమించరా, వాడెంత దూరం వెళ్తాడని అనుకోలేదు, అనుకేమీ కాదు అని తేజ్ అంటుంటే వాడు అనుని టచ్ చేయాలి, నా చేతిలో ఈరోజు వాడి చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అని ప్రేమ్ చాలా కోపంగా డోర్ని గట్టిగా తన్నుతాడు. రోహిత్ అను షోల్డర్పై చేతిని వేసి అను అని పిలవగానే అంత మత్తులో ఉన్న అను వెంటనే రోహిత్ చేతిని ఒక్కసారిగా పక్కకి నెట్టి ఎవరు నువ్వు అని మత్తుగా అంటుంది. అదేంటి అను, నేను నందుని అని రోహిత్ కావాలని అంటాడు. అను వెనక్కి అడుగులు వేస్తూ, కాదు, నువ్వు నా నందువి కాదు, ఎవరు నువ్వు, బయటికి వెళ్ళు, ఇక నుంచి వెళ్ళిపో అని అను కొంచెం గట్టిగా మాట్లాడేసరికి, అంటే వాడి స్పర్శ కూడా నువ్వు గుర్తుపట్టగలవన్నమాట, మీ ఇద్దరి మధ్య మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది, అదంతా ఆలోచించడానికి ఇప్పుడు సమయం కాదు, మత్తులో నిన్ను నా సొంతం చేసుకోవాలని అనుకున్నాను కానీ నువ్వు నన్ను టచ్ కూడా చేయనివ్వడం లేదంటేనే అర్థమవుతుంది, అయినా ఈ రోహిత్ వెనక్కి తగ్గడు అని కోపంగా అనుకుంటూ, అదేంటి అను అలా మాట్లాడుతున్నావు, నేను నీ నందుని అని అంటూ అను దగ్గరికి వెళ్ళి అనుని వెంటనే బెడ్ పైకి తోసేస్తాడు. రోహిత్ తనని బెడ్పై తొయ్యగానే అను బెడ్పై పడిపోతుంది. అనుకి తన కళ్ళు మసక మసకగా కనిపిస్తూ ఉంటాయి. ఒక పక్క తన బాడీలో కలిగే ఫీలింగ్స్, మరో పక్క తన ఎదురుగా ఉన్నది ఎవరో అర్థం కాక అను వెళ్ళిపోయి ఇక్కడ నుండి అని మత్తు మత్తుగా మాట్లాడుతూ ఉంటుంది. రోహిత్ నవ్వుతూ నెమ్మదిగా అను పైకి పడుతుండగా తనొక ఇంచు కూడా ముందుకు కదలకుండా ఉండటం చూసి, ఏమైంది, ఇదేంటి నేను కదలలేకపోతున్నానని అనుకుంటూ రోహిత్ వెనక్కి తిరిగి చూసేసరికి ప్రేమ్ నిప్పులు కక్కే కళ్ళతో రోహిత్ వెనుక కాలర్ పట్టుకుని ఉంటాడు. ప్రేమ్ని చూడగానే రోహిత్ గుండె ఒక క్షణం ఆగి కొట్టుకుంటుంది. ప్రేమ్ ఒకసారి అను వైపు చూసి వెంటనే రోహిత్ని రూమ్లో నుండి ఈడ్చుకుంటూ హాల్లోకి వచ్చి ఒక్కసారిగా దూరంగా పడేస్తాడు. తర్వాత తేజ్ వైపు చూస్తూ, తేజ్ వాడి ఇంచు కూడా కదలడానికి వీల్లేదు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి ప్రేమ్ అను దగ్గరికి వచ్చి అను అని నెమ్మదిగా అనుని బెడ్పై నుండి లేపి కూర్చోబెడతాడు. రోహిత్ అక్కడి నుండి పారిపోదామని అనుకునేలోపు తేజ్ వెంటనే రోహిత్ని గట్టిగా పట్టుకుంటాడు. నీ వల్ల నేను నా ఫ్రెండ్ దగ్గర మోసగాడిలాగా మిగిలిపోయాను. అసలు ఇందాక నువ్వు రూమ్లోకి వచ్చిన విషయం అప్పుడే ప్రేమ్కి చెప్పుంటే ఈ పాటికి నువ్వు ప్రాణాలతో ఉండేవాడివి కాదు. నేనే తప్పు చేశాను. ఇప్పుడు కూడా నువ్వు తప్పించుకోవాలని చూస్తే ఊరుకుంటానని అనుకున్నావా? అను నాకు సొంత చెల్లెలు కాకపోయినా తను నాకు సొంత చెల్లితో సమానం. అలాంటి అనుపై చీప్ ట్రిక్స్ ప్లే చేస్తావా అని తేజ్ కోపంగా రోహిత్ ఫేస్పై గట్టిగా కొడతాడు.
ప్రేమ్ అనుని లేపి కూర్చోబెట్టగానే అను వెంటనే ప్రేమ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. నందు ఎవరో వచ్చారు అని అను చిన్న చిన్నగా అంటుంటే, అను నేనున్నాను కదా, నువ్వు కంగారు పడకు, భయపడకు, ఇక్కడే ఉండు, జస్ట్ 5 minutes రా, తేజ్ హాల్లో ఉన్నాడు, తనతో మాట్లాడి వచ్చేస్తాను సరేనా అని అనగానే అప్పటికే అనులో ఫీలింగ్స్ ఎక్కువ అవడంతో ప్రేమ్ని వెళ్ళనివ్వకుండా తనని గట్టిగా పట్టుకుంటుంది. అను ప్లీజ్ రా, జస్ట్ 5 minutes, నేను వచ్చేస్తాను కదా అని ప్రేమ్ అను చేతిలో బలవంతంగా విడిపించుకుని వెంటనే అను రూమ్ డోర్ బయట నుండి లాక్ చేసి హాల్లోకి వస్తాడు. అప్పటి వరకు శాంతంగా ఉన్న ప్రేమ్ రోహిత్ని చూడగానే కోపం అనేది ఆకాశాన్న అంటుతుంది. వెంటనే స్పీడ్గా వెళ్ళి తేజ్ చేతిలో ఉన్న రోహిత్ని పట్టుకుని గట్టిగా లాగుతాడు. అసలు నీ గురించి ఇందాకే తెలిస్తే ఇంతవరకు వచ్చుండేదే కాదు, అంటే ఇదంతా చేస్తుంది నువ్వన్నమాట. ముందు అనుని టార్గెట్ చేసావు, అందుకే నాకు అనుపై అనుమానం వచ్చేటట్టు ఆ సాగర్కి క్రియేట్ చేయమని చెప్పావు అవునా అని ప్రేమ్ కోపంగా అంటుంటే రోహిత్ కూడా కోపంగా ప్రేమ్ వైపు చూస్తూ అవును, కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ సాగర్ నీకు చెప్పినా నువ్వు అను గురించి నమ్మలేదని నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నీ కళ్ళల్లో కోపం చూస్తుంటే నాకు పూర్తిగా క్లారిటీ వచ్చింది. నువ్వు అనుని ప్రేమిస్తున్నావని రోహిత్ ఇంకా కోపంగా అంటాడు. అవును, నేను ప్రేమిస్తున్నాను. అసలు ముందే అనుని నువ్వు టార్గెట్ చేశావని ఆ సాగర్ ద్వారా తెలుసుకుని ఉండుంటే బెంగళూరులోనే నీకు చెక్ పెట్టేవాడని, ఇంత దూరం వచ్చేది కాదు అని ప్రేమ్ కోపంగా రోహిత్ ఫేస్పై గట్టిగా కొడుతూ ఉంటాడు. ప్రేమ్ కొట్టే దెబ్బలకి రోహిత్కి తలంతా ఒక్కసారిగా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. నేను లేని టైంలో రూమ్లోకి వచ్చిందే కాకుండా నా కళ్ళు కప్పి అను ఫుడ్ ప్లేట్లో స్వీట్ వేయడం, ఆ ప్లాను సక్సెస్ అవ్వలేదని జ్యూస్లో తనకి డ్రగ్ మిక్స్ చేయడం, ఎంత ప్లాన్ వేశావు, కానీ ప్రేముండగా నీ ప్లాన్స్ వర్కౌట్ అవ్వని గ్రహించలేకపోయావు. ఇంకా నువ్వు లైఫ్లో అనుని టచ్ కూడా చేయలేవని ప్రేమ్ కోపంగా రోహిత్ని ఎక్కడ పడితే అక్కడ కొడుతూనే ఉంటాడు. తేజ్కి ప్రేమ్ కోపం తెలుసు కాబట్టి మధ్యలోకి వెళ్లకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ప్రేమ్ కొట్టే దెబ్బలు రోహిత్ తట్టుకోలేకపోతాడు. ప్రేమ్ కోపంగా రోహిత్ వైపు చూస్తూ, మా కంపెనీకి రావాల్సిన టెండర్ అనేది చీట్ చేసి నీ కంపెనీకి వచ్చేటట్టు చేసుకున్నావు. ఇప్పుడు నా ప్రాణమైన ఆనుని నీ సొంతం చేసుకోవాలని చీప్ ట్రిక్స్ ప్లే చేసి తను తీసుకునే జ్యూస్లో డ్రగ్ మిక్స్ చేసావు. నీలాంటి వాడిని వదిలేస్తే ముందు ముందు ఇంకా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావో. నీలాంటి వాడు బ్రతికుండడం అస్సలు మంచిది కాదు అని ప్రేమ్ కోపంగా అంటుంటే ప్రేమ్ ఫేస్ని చూస్తుంటే రోహిత్కి తన శరీరం మొత్తం వనకడం మొదలు పెడుతుంది. ప్రేమ్ ఫేసు ఎంత భయంకరంగా ఉందంటే తన కళ్ళు మొత్తం రెడ్ కలర్లోకి వచ్చుంటాయి. చాలా కోపంగా రోహిత్ తలని పట్టుకుని వెనుక ఉన్న గోడకి గట్టిగా కొట్టగానే రోహిత్కి గోడ బలంగా తగులుతుంది.
తేజ్కి తప్పకుండా ప్రేమ్ రోహిత్ని చంపేస్తాడన్న భయంతో స్పీడ్గా పరిగెత్తుకుని వెళ్ళి ప్రేమ్ వాడిని వదిలేసే, ఇప్పటికే వాడికి కొంచెం కూడా ఓపిక లేదు, ఇంకొక దెబ్బ కొట్టావంటే ఖచ్చితంగా చచ్చిపోతాడని తేజ్ భయంగా అంటూ ప్రేమ్ని వెనక్కి లాగుతూ ఉంటాడు. తేజ్ వదలు, వీడు అనుని టార్గెట్ చేశాడు, అస్సలు వదిలిపెట్టను అని ప్రేమ్ రోహిత్ని బలంగా వెనక్కి తోయగానే రోహిత్కి గోడ తగిలి అలాగే కింద పడిపోతాడు. తేజ్ ప్రేమ్ని బలంగా లాగి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతాడు. ప్రేమ్, కోపంలో ఏం చేస్తున్నావో నీకు అర్థం కావడం లేదు. వాడు చచ్చిపోతే ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా? వాడు చేసింది తప్పే, కానీ ఒక క్షణం ఆలోచించు. ఇంకా వాడిని కొడితే వాడు చచ్చిపోతే అనవసరంగా నీపై కేసు అవుతుంది. ప్లీజ్ కోపం తగ్గించుకో అని తేజ్ ప్రేమ్ని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ప్రేమ్ కోపంగా గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. తనకింకా ఆనుని రోహిత్ టార్గెట్ చేశాడన్న ఆలోచన కూడా రోహిత్ని చంపేయాలన్నంత కోపం వస్తుంటే అలాగే తన రెండు చేతి పిడికిళ్ళు గట్టిగా బిగించి సోఫా వెనక్కి వాలి గట్టిగా ఊపిరి పీల్చుకుంటాడు. కొన్ని క్షణాల తర్వాత తనకి ఆను గుర్తుకొస్తుంది. వెంటనే ప్రేమ్ టక్కున కళ్ళు తెరిచి తేజ్ వైపు చూస్తూ, తేజ్ మనకెక్కువ టైం లేదు, వీడు గొడవ వదిలేసే వీడు లేచే ఛాన్సెస్ అస్సలేవు. నువ్వు త్వరగా వెళ్ళి దగ్గరలో ఎవరైనా డాక్టర్ ఉన్నారేమో తీసుకుంట్రా. ఆనుకి డ్రగ్ పవర్ ఎక్కువైతే చాలా కష్టం. తనని ఈ విధంగా నా సొంతం చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు తేజ్, త్వరగా వెళ్ళు అని ప్రేమ్ అంటుంటే, ప్రేమ్ నీ బాధ నాకు అర్థమైంది, నేను వెళ్ళి వెంటనే డాక్టర్ని తీసుకొస్తాను. అప్పటి వరకు ఆనుని కంట్రోల్ చెయ్యి. నాకు తెలుసు నీకు అను అంటే ఎంత ప్రాణమో, కానీ డ్రగ్ పవర్ ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా. అను తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటే తన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. నువ్వే అనుకి కొంచెం దగ్గరగా ఉండు. ఇంతలో నేను డాక్టర్ని తీసుకొస్తానని చెప్పగానే ప్రేమ్ సరే అని చెప్పి స్పీడ్గా అను దగ్గరకు వస్తాడు. తేజ్ రోహిత్ వైపు చూసి అక్కడ రోహిత్ని ఉంచడం కరెక్ట్ కాదని అనిపించి వెంటనే రోహిత్ని తీసుకుని తన రూమ్లో పెట్టి లాక్ చేసి అక్కడి నుండి స్పీడ్గా హోటల్ బయటికి వెళ్తాడు. ప్రేమ్ రూమ్లోకి వచ్చేసరికి అను బెడ్పై పడుకుని అటు ఇటు కదులుతూ నందు అని కలవరిస్తూ ఉంటుంది. ప్రేమ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని తర్వాత రూమ్ డోర్ దగ్గరికి వేసి అను వైపు అడుగులు వేస్తాడు. మరి అను పాప ప్రేమ్ని ఎలా ఆడుకుంటుంది? పాపం ప్రేమ్ పరిస్థితి ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఇంకా రోహిత్ చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టే.